క్షమించాలి నేను పోడియం లేకపోతే మాట్లాడే పరిస్థితుల్లోకి వచ్చేసాను అందరికీ పాత్రికేయ ముఖ్య మీడియా ఫ్రెండ్స్ పాత్రికేయ సోదరులందరికీ ఈచ్ అండ్ ఎవ్రీ ఎమినెంట్ సీనియర్ జర్నలిస్ట్ ఫర్ టు ఆల్ ఆఫ్ యూ మై హార్ట్ ఫెల్ ఫర్ గెటింగ్ డిలేడ్ క్షమించాలి కొంచెం గ గంటన్నర రెండు గంటల ఆలస్యం అయింది ఈరోజు ఇరవై ఆరు ఇరవై నాలుగు క్యాబినెట్ మీటింగ్ ఉండటం వల్ల అది కొంచెం తర్వాత ఫాలో ప్రివ్యూస్ ఉండడం లేట్ అయింది మనస్ఫూర్తిగా క్షమించమని అడుగుతా ఉన్నాను నా ఆలస్యానికి నా జీవితంలో మొట్టమొదటిసారి ఇలా ఏ మీటింగ్ అంటుందండి థ్యాంక్స్ మీటింగ్ సక్సెస్ ఓకే మీట ఏలే అంటే థ్యాంక్ యూ అంటే సక్సెస్ మీట్ ఇవన్నీ నాకు లేవు ఫిల్మ్ ప్రమోషన్స్ ఇవన్నీ నాకు ఎలా అనిపిస్తుంది అంటే ఈ సినిమా వచ్చినప్పుడు పొద్దున్నే మాట్లాడుతున్న క్యాబినెట్లో అంతా పంచాయతీరాజ్ శాఖ గురించి మాట్లాడుతున్నాం ఏవో ఆ పనులు ఈ పనులు ఉంటే ఒక పంచాయతీరాజ్ డిప్యూటీ సీఎంతో ఉండి పంచాయతీరాజ్ శాఖ నిర్వహిస్తూ ఉంటాను ఆఫ్కోర్స్ ఫారెస్ట్ అండ్ ఎన్వారాన్మెంట్తో పాటు సో పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉంటూ కేవలం నేను పంచాయతీల వరకే పరిమితం అనుకున్నాను కానీ సినిమా పంచాయతీలు కూడా చేసి మరి రియా రిలీజ్ చేయాల్సి నేను ఎప్పుడు అనుకోవాలా అంటే అంటే నాకు ఎందుకు అనిపిస్తుంది అంటే నా లైఫ్ టైంలో ఎప్పుడు కూడా నాకు ఏది తేలిక దొరకలే ఒక చిన్నపాటి అచీవ్మెంట్ కావచ్చు ఒక నేర్చుకోవడం కావచ్చు మేబీ అందరికీ ఇదే నాకు తెలియదు కానీ నాకు ఏది కూడా విస్త ఏమంటే వడ్డించిన విస్తరి కదా నా జీవితం ఇప్పుడు అన్నీ కింద పడి ఇన్నలిగి పోనీ మనం డిప్యూటీ సీఎం అయ్యే సినిమా అలా రిలీజ్ అవ్వాలి కదా అని డబ్బా రిలీజ్ అవ్వదు ఎంత అంటే ఎన్ని ఇబ్బందులు పడాలి పంచాయతీలు చేయాలి ఇవన్నీ చేస్తే నాకు ఒకసారి అలసట వచ్చేస్తాయి నిద్రలేదు గత వారం రోజులుగా నా జీవితంలో థింక్ నేను ఆల్మోస్ట్ ఫిల్మ్ ఇండస్ట్రీకి వచ్చి ఆల్మోస్ట్ క్లోజ్ టు ట్వంటీ ఎయిట్ ట్వంటీ నైన్ ఇయర్స్ ఇన్ని సంవత్సరాలు మాట్లాడిన దాంట్లో మొన్న మాట్ మొన్న టూ డేస్ మీ ఈ సినిమా గురించి మాట్లాడిన దాంట్లో కనీసం టెన్ పర్సెంట్ కూడా మాట్లాడి లాస్ట్ ట్వంటీ ఎయిట్ ఇయర్స్లో నాకు ఒకసారి అనిపిస్తుంది అసలు సినిమా ఎవరితో మాట్లాడకూడదు ఒంటరిగా ఉండాలనుకున్నానేమో నన్ను ఇలా పబ్లిక్ లైఫ్లోకి వచ్చాను అసలు సక్సెస్లకి లేదా అన్నిటికీ అతీతంగా ఉండాలనుకుంటే నాకు భగవంతుని నచ్చేత ఎలా అంటే కూర్చోబెట్టి నీ సినిమా నువ్వు కూడా ప్రమోట్ చేసుకునే పరిస్థితికి తీసుకొచ్చాను నేను ఇది నాకు చాలా ముందస్తుగా చాలా ఆనందాన్ని ఇచ్చింది ఒక బాధ్యత తీసుకోవటం సినిమా సక్సెస్లు ఇవి ఎట్లా ఉంటాయి రికార్డ్స్ ఇవన్నీ నాకు నిజంగా తెలియదు నేను ఎందుకంటే అవి ఎప్పుడూ తలకెక్కించుకోలే తలకి ఎక్కించుకోను కూడా అది మంచి ఉన్నాయి దాంట్లో పోయినవి ఉన్నాయి హిట్ అయినవి ఉన్నాయి ఇప్పుడు ఈరోజు ఈ సక్సెస్ కానీ ఇవన్నీ ఇది ఏ స్థాయి ఎలా అనేది నాకు నిజంగా తెలియదు యాజ్ టైమ్ అండ్ ఫోల్స్ కానీ ఒకటేమనిపించిందంటే ఎనీఫ్ ఎనీ ఫర్ ఏ వర్క్ అయినా సరే దర్ ఇస్ ఆల్వేస్ ఎ రూమ్ ఫర్ ఇంప్రూవ్మెంట్ డెఫినెట్లీ దట్ విల్ బి కన్సిడర్ దట్ విల్ బి టేక్ అండ్ ఫార్వర్డ్ అండ్ సో నాకు ప్రత్యేకించి కృష్ గారు కానీ మన ఏఎం రత్న గారు కానీ సబ్జెక్ట్ తీసుకొచ్చినప్పుడు నాకు ఒకటే అనిపించింది ఇది ఎలా చేయగలం ఎందుకంటే పీరియడ్ ఫిల్మ్ నాకు ఎప్పుడూ డౌట్ నాకు బేసిక్ అంటే ఎలా చేయగలం ఎలా సాధించగలం అంటే ద కేమ్ అవుట్ విత్ గుడ్ కాన్సెప్ట్ కొంత గుడ్ ఆ డైరెక్ట్ తీసుకున్నారు మన తర్ తోట తర్ణి గారిని ఇనిషియేట్ చేశారు ఎఫెక్ట్స్ ఎలా వస్తాయి అనేది ద మైట్ బీ సమ్ గ్లిచెస్ అయిన్ యాజ్ ఇంటా ఉంటే నాకు అనిపించింది గ్లిచెస్ ఉండొచ్చు మేము విత్ బి కరెక్టెడ్ దట్స్ నాట్ అన్ ఇష్యూ అది ఏంటంటే మోర్ దెన్ ఎఫెక్ట్స్ వీటన్నిటికంటే కూడా ఒక ఎమోషనల్ ఎంగేజ్మెంట్ టు ఏ స్టోరీ మన ఒక సినిమాకి వెళ్ళినప్పుడు మనకు గుర్తుండిపోయేది ఏవి ఎలా కంటే కూడా వాట్ డు వీ క్యారీ అవర్ హార్ట్ మన గుండెల్లో మనం ఏం తీసుకొస్తాం ఏ జ్ఞాపకాన్ని పట్టుకొస్తాం ఏ ఎమోషన్ని తిరిగి ఇంటికి తీసుకొస్తాం అనుకుంటే నాకు ఒకటే ఈ సినిమాకి సినిమా నేను ఒప్పుకున్నప్పుడు నాకు ఏమనిపించిందంటే ఇది మొఘల్కి సంబంధించింది When Chennappan in the schools, we hear about how Akbar is great, how Shah Jahan is by creating Taj Mahal, how, uh, what an artistic personality, what an artistic emperor, what an aesthetic uh, sensibility is on emperor. When it comes to Aurangzeb, what a pious uh, religious man. He never used to take anything from, the, uh, from his own kingdom, always he used to earn his own bread by stitching uh, a topis and also something like making some dharmic grants. ఎప్పుడు మాట్లాడారు కానీ బట్ ద డాకెర్ సైడ్ ఎక్స్క్లూ మన చిన్న లైన్ ఉంటుంది ఎప్పుడు నేను చిన్నప్పుడు స్కూల్లో మన సోషల్ టెక్స్ట్ బుక్లు చదువుకున్నప్పుడు జిజియా గురించి ఒక చిన్న సింపుల్ లైన్ యూస్ టు దర్స్ హీ లివ్ ఇట్ జిజియా అన్ హిందూస్ అని ఈ సినిమా చేస్తున్నప్పుడు నాకు అది ఒరిజినల్గా ఈ కథ చేసేటప్పుడు సింపుల్ లైక్ ఎనీ ఇమిగ్రేషన్ మన ఎయిర్పోర్ట్కి వెళ్తే ఇమిగ్రేషన్ ఎలా ఉంటుందో అలాగే కైండ్ ఆఫ్ ఇమిగ్రేషన్ అది హిందూగా ఉంటాం ముస్లింగా ఉంటాం అంటే లేదా వీళ్ళు బీ హిందూ లైక్ బొట్టు పెట్టుకుని ట్యాక్స్ పే చేసి వెళ్ళిపోతారు అంతే దట్స్ అ సీక్వెన్స్ సో వన్స్ ద ప్రొడ్యూసర్ అండ్ కృష్ణ గారు హ్యావ్ డిసైడెడ్ అండ్ జ్యోతి కృష్ణ గారు హ్యావ్ డిసైడెడ్ షుడ్ బి టూ పార్ట్స్ అంటే లెంగ్త్ లెంత్ ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ వచ్చేస్తుంది కాబట్టి మనం ఫస్ట్ మన దీన్ని రెండు రెండు మూడున్నర గంటలకు చేయాలనుకున్నప్పుడు అప్పుడు ఇంటర్వెల్ పాయింట్ ఎక్కడ పెట్టాలంటే ఈ ఇది ఏమంటుందండి చౌకీతాను ఈ చౌకిటా నా దగ్గర ఆగిపోయింది సో అక్కడి నుంచి దాన్ని నాకు చేస్తున్నప్పుడు నాకు నాకేమనిపించిందంటే వీ కెనాట్ అన్డూ హిస్టరీ హిస్టరీని అండూ చేయలేం కానీ కెన్ వీ అడ్రస్ ద పాస్ట్ మిస్టేక్స్ ఆఫ్ ద హిస్టరీ దిస్ నా వి ఆర్ నాట్ క్వశ్చనింగ్ అబౌట్ ద అక్బర్స్ గ్రేట్నెస్ విఆర్ నాట్ క్వశ్చనింగ్ ద షాజహాన్స్ హిస్టరిక్ వాల్యూస్ వి ఆర్ నాట్ క్వశ్చనింగ్ ద ఔరంగజేబ్స్ కమిట్మెంట్ టు హిస్ రెలిజియన్ దస్ నథింగ్ రాంగ్ ఇన్ ఇట్ బట్ వీ షుడ్ ఆల్సో ప్యారల్లీ టాక్ అబౌట్ హిస్టిరీ అని హిస్టిరానికల్ యాటిట్యూడ్ హిస్ అప్రోచ్ టువర్డ్స్ హిందోస్ ఇన్ దోస్ టైమ్స్ అంటే కాన్స్టెంట్గా మనం ఎప్పుడు కూడా అక్బర్ ది గ్రేట్ అని వింటాం కానీ కృష్ణదేవరాయ ద గ్రేట్ వినం రాణి రుద్రమదేవి ద గ్రేట్ అని వినం ఐ ోంట్ వై కన్వీనియంట్లీ ది హిస్టారియన్స్ కన్ కన్వీనియంట్లీ ఇన్ సచ్ వే ఓన్లీ ఇట్ ఓన్లీ మొఘల్ ఎంప్రస్ తిప్పికొడితే మొగల్స్ రూల్ ఓన్లీ ఫర్ టూ హండ్రెడ్ ప్లస్ ఇయర్ వేరాజ్ చాళుక్యస్ వేరాజ్ పల్లవ్ వేరాజ్ పల్లవాస్ ఇక మన ఇన్ కాకితీయాస్ విజయనగర సామ్రాజ్యాలు హండ్రెడ్స్ ఆఫ్ ఇయర్స్ కానీ ఎందుకు అది వారి హిస్టరీ మన హిస్టరీ రాసిన వాళ్ళు మన రాజ మన రాజుల పైన చిన్న చూపు చూసారని చెప్ప చెప్పచ్చు ద బిలిటిల్ రెస్ట్ ఆఫ్ ది డైనాసిటీస్ వెన్ కంపేర్డ్ మొగల్స్ ఇది ఎక్కడో బ్యాక్ ఇన్ అవర్ మైండ్ బ్యాక్ ఇన్ మై మైండ్ ఇట్ యూస్ టు సో వెన్ యూ కుడ్ కన్వే ద గ్రేట్నెస్ ఆఫ్ నా అక్బర్ వెన్ యూ సే ద హౌ కమిట్ కమిటెడ్ రిలీజియస్ మ్యాన్ ఔరంగజేబ్ వాజ్ సో వై క్యాంట్ బి టాక్ అబౌట్ జిజియం ఇట్స్ ఆల్వేస్ ఇంట్రెస్టింగ్ అంటే నువ్వు బీయింగ్ ఎ హిందూ బీయింగ్ ఎ హిందూ ల్యాండ్ ఇది నేను హిందూగా ఉండాలి నువ్వు జిజ్జి నువ్వు నువ్వు పన్ను పే చేయాలన్న కాన్సెప్ట్ని ఎవరు దాన్ని ముట్టుకోలేదు భయపడ్డారేమో లేదా సెన్సి సెన్సిటివ్గా ఫీల్ అయ్యారేమో బట్ నాది ఎప్పుడు కూడా టైట్ రోప్ వాక్ సో నాకు అనిపించింది నేను ఎక్స్ప్లోర్ చేద్దామంటే చాలా సందర్భాల్లో కూడా ఏమైనా సమస్యలు వస్తాయా మనకి ఎందుకంటే ఇప్పుడు ఔరంగజేబు చేసి వెళ్ళిపోయినా కానీ ఇంకా మన వాళ్ళది ఇంకా సెన్సిటివ్గా ఉంటారు ఏంటో మరి ఔరంగజేబు చచ్చిపోయి చాలా రోజులైంది శతాబ్దాలు అయిపోయింది కానీ ఔరంగజేబు గురించి మాట్లాడగానే ప్రతి ఒక్కరు సెన్సిటివ్గా ఫీల్ అయిపోతూ ఉంటారు సో ఇది ఏమనిపించింది లెట్ మీ ఎక్స్ప్లోర్ ద డార్కర్ సైడ్ ఆఫ్ ఔరంగజేబ్ ఎస్పెషలీ వెన్ ఇట్ కమ్స్ టు జెజియా రాజ్యాలను కొలగొట్టింది ఉంది రాజులను చంపింది ఉంది కానీ బట్ ఒక కా సగటు మనిషి కామన్ మ్యాన్ ఇన్ ద ముగల్ పీరియడ్ జ్యూరింగ్ ఔరంగజేబ్ హీ హాస్ టు పే జెజియా సో వై కాన్ బు ఎక్స్ప్లోర్ దిస్ ఎస్ మనకి స్క్రిప్ట్లో స్కోప్ ఉంది కదా అండ్ దట్స్ హౌ బి ఎక్స్పాండెడ్ ఆ ఎక్స్పాండ్ చేస్తున్నప్పుడు నాకేమనిపించింది అంటే ముక్కు ఎప్పుడు రెవల్యూషనర్స్ ఆర్ రెబిలియన్ ఎలా ఉంటుందంటే స్పాంటేనియస్గా ఉంటాయి వెరీ స్పాంటేనియస్గా స్పాక్ అవుతాయి సో ఫర్ మీ నాకు ఈ ఆల్ దీస్ ఇయర్స్ నా పొలిటికల్ జర్నీ కూడా ఈ అంటే రెండు నాకు ఇన్ఫ్లుయెన్స్ చేసిన ఎయిటీన్ మినిట్స్ ప్రీ క్లైమాక్స్ ఆ అంతా వన్ ఈజ్ మెయిన్లీ మై బ్యాక్గ్రౌండ్ ఇన్ ద మార్షల్ ఆర్ట్స్ అండ్ మై టెక్నికల్ అండర్స్టాండింగ్ ఆఫ్ సినిమా టెక్నికల్ ఆస్పెక్ట్స్ ఆఫ్ సినిమా the third is my experience in handling the emotions of people and fighting against the tyranny in, our, in andhra pradesh so maybe you, all this rolled into one that's why the climax had been appreciated quite well and repeated ఇది ఔరంగజేబు చేసిన దాన్ని హిస్టరీలో ఎంతసేపు వైట్ వాష్ చేశారు మొగల్స్ చేసిన దారుణాలందరినీ ఔరంగజేబు చేసిన దారుణాలందరినీ అసలు మనకు తెలియదు సమ్టైమ్స్ వాళ్ళ గ్లోరీతో పాటు వాళ్ళ చెత్త కూడా చెప్పాల్సిన అవసరం వాళ్ళ దుర్మార్గం కూడా చెప్పాల్సిన అవసరం దట్స్ వాట్ ద క్లైమాక్స్ హ్యాడ్ రివీల్ ద క్లైమాక్స్ హ్యాడ్ వర్క్ టువర్డ్స్ ఇట్ అది ఆ సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి దానికి కంప్లీట్గా చేయగలిగాం అదొకటి మెయిన్ నాకు ఈ సినిమా ఇన్ని ప్రాసెస్లో నేను ఎప్పుడు సినిమా గురించి పోస్ట్ నేను ఎప్పుడు టెక్నికల్గా నేను యాక్చువల్గా ఐ కవిటీ రిలెక్టన్ హీరో ఐ కీప్ ఆన్ సేయింగ్ దిస్ వర్డ్ ఐమ్ లీజ్ కనెక్టెడ్ టు ఐ లైక్ స్టోరీస్ ఐ లైక్ టు వాచ్ సినిమా సినిమావిడ్ ఫిల్మ్ వాచ్ ఈ బాగా చదువుతాను నవల్స్ చదువుతాను కానీ ఎప్పుడు నేను నన్ను నేను హీరోగా ఎప్పుడు ఊహించుకోలేదు బట్ కాలం డస్టినీ నన్ను ఇలా తీసుకొచ్చింది పాలిటిక్స్ తీసుకొచ్చింది but my constant commitment is only one thing no matter what you do i want a part of myself should be able to help the uh, the cultural integration of our country the cultural integration of bharat i am deeply committed to that part is it is not about hindus it is not about uh, muslims it's not about that climax it is good versus bad good versus evil a tyrannical king I think and it is not about stroking the tensions. It is not about stroking the fear. Our aspect to angle, okay, is the hero, especially one particular character I had conceived uh, during for the climax was when we are uh, uh, redoing the, I mean, re-examining the screenplay. One is uh, I wanted someone from, and parent, we have జయసు గారు అబ్బాయి నేహా కపూర్ యాక్చువల్ అ మ్యాన్ ఫ్రమ్ ఫ్రాంటియర్ ఇండియా బలూచిస్తాన్ నుంచి సో అలాంటి క్యారెక్టర్స్ని తీసుకుని ఎందుకంటే నాకు అక్కడ దట్ పర్టికులర్ క్యారెక్టర్ నేను అనుకున్నప్పుడు వాటి వాటి మీ ఇంక్లూడెడ్ అనుకున్నప్పుడు ఐ ఇన్క్లూడెడ్ దట్ పార్ట్ ఈస్ ఓన్లీ ఫ్రమ్ టేకింగ్ ద ఇన్స్పిరేషన్ ఫ్రమ్ ఫ్రాంటియర్ గాంధీ ఖాన్ అబ్దుల్ గఫూర్ ఖాన్ని తాట్లో పెట్టి ఎందుకంటే సెకండ్ హాఫ్ చాలా ఎలాబరేట్గా ఉండేందుకంటే దానికోసం నేను డిజైన్ చేసిన క్యారెక్టర్స్ ఫస్ట్ హాఫ్లో ఉంటే బట్ లేటర్ ఇట్ బికెమ్ పార్ట్ వన్ పార్ట్ టూ అయ్యేటప్పటికి ఆ డీటెయిల్స్ లేటర్ సెకండ్ పార్ట్లో వస్తాయని చెప్పేసి దాన్ని ఎక్కువ రివీల్ చేయలేకపోయింది ఈ పార్ట్ వన్లో అలాగే పార్ట్ టూ కూడా ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ టు థర్టీ పర్సెంట్ చేశాను సో ద దట్స్ వేర్ ఇట్ స్టాండ్స్ అది తొందరగా కూడా పార్ట్ టూ కూడా జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ అలాగే అసలు సినిమాని ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి ఏమి చేద్దాం అంటే నేను కంప్లీట్గా పొలిటికల్ ప్రాసెస్లో ఉండి నేను సినిమా రిలీజ్ ఇవ్వని నాకు నిజంగా తెలియదు నేను పట్టించుకోవడానికి కూడా మానేశాను చాలా సంవత్సరాలు అయిపోయింది ఆ టైంలో రత్నం గారికి అండగా మైత్రి మూవీస్ నవీన్ గారు కానీ రవి గారు కానీ అలాగే విశ్వప్రసాద్ గారు కానీ ఫ్యాక్టరీ మీడియా విశ్వప్రసాద్ గారిని ముందుకొచ్చి వచ్చి సహకరించినందుకు ఈ రిలీజ్కి మనస్ఫూర్తిగా వారికి నా ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను మీ మీకు చెప్తున్నా ఈ మాధ్యమాల ద్వారా ప్రసార మాధ్యమాల ద్వారా ఈ మీడియా అద మిగతా మీడియా సోషల్ సామాజిక మాధ్యమాల ద్వారా ఈరోజు నేను ఇంత బలంగా ఉన్నానంటే మీరు ఇచ్చిన బలమే నాకు నేను ఎంత ఎదిగానో నాకు తెలియదు నేను ఏం చేశానో నాకు తెలియదు కానీ నాకు నాకు ఒకటే తెలుసు ధైర్యంగా ఉండడం తెలుసు నాకు డిప్రెషన్ ఉండదు ఎందుకంటే నేను డిప్రెషన్ అనేది ఎందుకు ఉండదు అంటే నాకు నాకు బతకడం చాలా అద్భుతమైన విషయం అనిపిస్తుంది మోర్ దెన్ సక్సెస్ అందుకే నాకు ఇప్పుడు డిప్రెషన్ ఉండదు ఇంట్లో కూడా చాలాసార్లు కూర్చొని మా నా కూడా చాలా డిప్రెషన్గా ఉంటే వాడికి ఏం చెప్తాను ఒకసారి అన్నం మానే రండి ఎందుకంటే డిప్రెషన్ ఈజ్ ఆల్ క్రియేటెడ్ అలాగే ఇప్పుడు సడన్గా ఆయన ఎందుకు చెప్తున్నాను ఎందుకు ఎందుకు రెలవెంట్గా చెప్తున్నానంటే సార్ మన గురించి మన సినిమా కొంచెం నెగిటివ్గా మాట్లాడుతున్నట్టు అది నెగిటివ్గా మాట్లాడుతున్నట్టు మనం బలంగా ఉన్నామని అర్థం మనం బలంగా ఉండబట్టే మన మీద నెగిటివిటీ ఉంటుంది అలాగే ఔరంగజేబ్ని మాట్లాడగానే చాలామందికి బాధలు కోపాలు వచ్చింది రానివ్వండి అండి సార్ మీరు ఒక వా ముగల్స్ గొప్పతనం చెప్పినప్పుడు మొఘల్ మొల్స్ చేసిన అన్యాయాల అక్రమాలు కూడా చెప్పాలి కదా దట్ ఇస్ నాట్ బ్యాలెన్స్ దట్స్ వాట్ ఐ బిలీవ్ ఇన్ సెక్యులరిజం దట్స్ వాట్ ఇట్ ఇస్ కాల్ బ్యాలెన్స్ అంతేగాని నేను కన్వీనియంట్గా కూర్చొని ఔరంగజేబ్ ది గ్రేట్ మొగల్ ది మొగల్స్ ది గ్రేట్ అని అన్నప్పుడు ఓకే మొగల్స్ ఆల్సో లివ్ ఇట్ జిజియా అది కూడా చెప్పండి దెన్ లెట్ మీ డిసైడ్ హూ ఇస్ గ్రేట్ ఆర్ నాట్ It I felt uh, cinema is cinema chase the biggest help more than the success, more than the collections, more than the records, more than premiere shows. Okay, premier shows is a thousand, in few thousand, so not in the county, uh that's thirty crores, Around thirty crores it collected yesterday. You keeping track of all this? You have forgotten acting? <laughs> యాక్టర్స్ పని అండి యాక్ట్ చేయడం కదా కొంచెం కలెక్షన్ గురించి మాట్లాడుకుంటాం నేను ఇప్పుడు దాకా అనుకోవాలా అంటే అంటే ఇవన్నీ వీటన్నిటికంటే కూడా వాట్ ఇస్ టేక్ అవే ఫ్రమ్ దిస్ ఫిల్మ్ ఒక హిస్టారికల్ బ్లండర్ మేడ్ బై ఔరంగజేబ్ ఇట్ ఈస్ అ బ్లాచ్ ఇన్ ఇట్ దాస్ బికమ్ అ సివిలైజేషనల్ వూండ్ ఇన్ ద హార్ట్స్ ఆఫ్ ఎవ్రీ ఇండియన్ దట్ హెస్ బీన్ అడ్రస్డ్ ఆ డిఎన్ఏలోకి వెళ్ళిపోయింది ఆ బాధ వీ హీఆర్ ఏబుల్ టు అండు దట్ పెయిన్ వీఆర్ ఏబుల్ టు అడ్రస్ దట్ పెయిన్ చిన్నప్పుడు ఎప్పుడో నేను స్కూల్లో చదువుకొని అరే హిందూ కావండి ఎందుకు జెజియా కట్టాలి అసలు దీని గురించి అప్పుడు మాట్లాడేంటి అది అడ్రస్ చేసినందుకు నాకు చాలా ఆనందం ఇది నాలాగా చాలా మందికి చాలా క్వైట్ పెయిన్ఫుల్గా ఉండాలి అందరికీ నేను అడ్రస్ చేయగలి దట్ ఇస్ ద బిగ్గెస్ట్ అచీవ్మెంట్ ఒకసారి సినిమా చేసినప్పుడు అందరు కలెక్షన్ దగ్గర ఆగిపోతారు లేదంటే అందరు రికార్డుల దగ్గర ఆగిపోతారు నేను ఎప్పుడు అక్కడ ఆగల వాట్ ఇస్ ద టేక్ అవే ఫ్రమ్ దిస్ ఫిల్మ్ ఎప్పుడు నేను ఎంటర్ ద డ్రాగన్ చూసినప్పుడు అరే బ్రూస్లీ వల్ల చేశాడు అనుకోలే బ్రూస్లీ మనం ఎలా చేయాలి ఏం ఏం చేయాలి బ్రూస్లీ బ్రూస్లీ గురించి అదే అలాగే ఒక పొద్దున్నపట్టు ఏదో మీ ఏదో ఎవరికి ఇంటర్వ్యూస్ చెప్పాను పర్లేదు వాళ్ళకి ఇది షేర్ చేసుకోవచ్చు అంటే వాట్ అ డస్ డస్ట్ పీపుల్ ఇట్స్ ఏ గ్రేటెస్ట్ స్టోరీ టెల్లింగ్ మీడియం అంటే ఎంతసేపు వెస్ట్ వైపు చూసే మనకి ఆల్వేస్ వీ లుక్ టువర్డ్స్ వెస్ట్ ది థింక్ దట్ క్వట్ అడ్వాన్స్ దే ఫార్ ఫర్ హెడ్ ఆఫ్ మన చిన్నప్పటి నుంచి మెంటల్గా నూరి పోసి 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 మనకి ఆ వెస్టర్న్ మ్యూజిక్ ఇవన్నీ ఉండే రోజుల్లో వెన్ ఐజ్ ఎన్ అరౌండ్ మేబీ సెవెంత్ ఎయిత్ ఆ ఏజ్లో ఫ్యాసినేషన్ ఇస్ ఓన్లీ టువర్డ్స్ వెస్ట్ టువర్డ్స్ ఇంగ్లీష్ మ్యూజిక్ ఇలాంటి సమయంలో మనం మన సంగీతం మన కర్ణాటక సంగీతం కానీ మన క్లాసికల్ మ్యూజిక్ అంటే చిన్న అపహాస్యం అలాంటి మైండ్ సెట్ ఇది తెలియకుండా సొసైటీ మనకి ఇంజెక్ట్ చేసినప్పుడు దాని విలువ తెలియక ఒక శంకరాభరణం అనే సినిమా చూసిన తర్వాత నాకు కర్ణాటక సంగీతం మీద అపారమైన గౌరవం వచ్చింది అంటే ఒక ఒక సినిమా ఏం చేయగలదంటానికి అంటే సినిమా ఈజ్ నాట్ అబౌట్ కలెక్షన్ సినిమా ఇస్ నాట్ అబౌట్ మియర్ రికార్డ్స్ ఇట్స్ ఆల్సో అబౌట్ హౌ ఇట్ ట్రాన్స్ఫార్మ్స్ యు హౌ ఇట్ కెన్ ఇంపాక్ట్ యు ఇట్ ఈస్ నాట్ అబౌట్ స్పెషల్ ఎఫెక్ట్స్ బట్ ఇట్ ఈస్ అబౌట్ స్టోరీ టెలింగ్ హౌ వెల్ యూ హెవ్ టోల్ ద స్టోరీ how emotionally you got entangled to that story, how well you got connected to that story, that's what makes a difference. In that sense, I can proudly say, Harihara malu has achieved that target <laughs> without a doubt, in the most brilliant manner. Technical aspects, always, always we can improve. Always that there is a room for improvement, there is no second thought about it. Definitely we'll, whatever the corrections, whatever the suggestions we have received, మేక్ షూర్ ఇట్ వోంట్ బి సీన్ ఇన్ హరిహర వీరమలు విన్ పార్ట్ టూ డెఫినెట్లీ విల్ విల్ మే విల్ టేక్ ఫార్ దీనికి ఫస్ట్ థింగ్ లెట్ మీ టెల్ అంటే ఇది ఎందుకు నా అభిమానులు ఎందుకు చెప్తున్నాను ప్రత్యేకించి మీరు అంత సున్నితంగా ఉండకండి అ మీరు మీరు అంత సున్నితంగా అయిపోతారండి అందరు కూర్చొని ఇట్లా పళ్ళు కొరికేసుకొని ఎవరికి ఎలా మాట్లాడుస్తున్నారండి ఈజీగా ఉండండి తేలిగ్గా ఉండండి దెబ్బదే నేను కదా దెబ్బలు తింటుంది ఇక్కడ మీరు ఈజీగా మీరు ఎంజాయ్ చేయండి జీవితాన్ని అంతేకాని కూర్చోబెట్టి ప్రతి సోషల్ మీడియా కామెంట్కి దీనికి నలిగిపోకండి అట్లా మీకు దమ్ముండి తిరిగి కొట్టండి ఎట్లా దాడి చేయాలి అలా చేయండి నెగిటివ్ ఆస్పెక్ట్స్ కొట్టి నవ్వియండి దిస్ ఈజ్ నాట్ అబౌట్ పవన్ కళ్యాణ్ దిస్ ఈస్ నాట్ అబౌట్ మిస్టర్ ఏఎం రత్నం దిస్ ఇస్ నాట్ అబౌట్ జ్యోతికృష్ణ దిస్ ఈస్ నాట్ అబౌట్ ఫర్ ఎనీబడీ టు ఇట్స్ నాట్ అబౌట్ ఫర్ అస్ ఇట్ ఈస్ అబౌట్ అవర్ సివిలైజేషన్ ఇట్స్ అబౌట్ ఇండి ఇండియా భారతీయత ఇవన్నీ వస్తే వెళ్తుంటాయి కానీ మనం మన హిస్టరీ బుక్స్లో మన చదువుకున్న స్కూల్ సిలబస్లో అసలు అందరూ మంచి వాళ్ళంటే మహానుభావులు వాళ్ళు అలాగే మహానుభావులు కదా మంచి వాళ్ళు చెత్త పని కూడా చేశారు వాళ్ళు అది చెప్పినందుకు అండ్ ఫర్ ఎవర్ దెర్ ఇస్ అ విజువల్ రిఫరెన్స్ ఫర్ వాట్ ఔరంగజేబ్ హ్యాడ్ డౌన్ ఇది దిస్ ఇస్ ద బిగ్గెస్ట్ అచీవ్మెంట్ అలాగే సినిమా మోర్ దెన్ కోహినూర్ దే మేజర్ డైలాగ్ ఇస్ మోర్ దెన్ ద కోహినూర్ ద వాల్యూస్ ఆఫ్ దిస్ కంట్రీ ద వేదిక్ నాలెడ్జ్ ఆఫ్ దిస్ కంట్రీ పీపుల్ హూ పొసెస్ ద వేదిక్ నాలెడ్జ్ ద పీపుల్ హూ పొసెస్ ద అస్ట్రాలజికల్ కేపబిలిటీస్ దే ఆర్ గ్రేటర్ కోహినూర్స్ కోహినూర్ సెల్ఫ్ ఇట్స్ వాట్ దిస్ కోహినూర్ ఉంటుంది పగిలిపోతే కోహినూర్ పడిపోయింది కానీ మనిషి తాలూకు నాలెడ్జ్ నాలెడ్చిపోతే ఒక సివిలైజేషన్ అంతమైపోతుంది సో ఈ దేశంలో వేదాలని కోహినీరు లాగా మనుషులు దాన్ని భద్రపరచలా హార్డ్ డిస్క్లో పెట్టలా మనకి లోపల మనసులో పెట్టుకున్నారు అది వాక్ ద్వారానే ఇచ్చారు అందరికీ సో దిస్ ఈజ్ ద గ్రేట్నెస్ ఆఫ్ అవర్ కల్చర్ ఇన్ హరిహర వీరమ్మలు ఐ థింక్ వి హ్ సక్సీడెడ్ ఇన్ అడ్రస్సింగ్ దట్ పార్ట్ ఇన్ రీచింగ్ టు దట్ పార్ట్ ఐ థింక్ దిస్ ఈజ్ ద ట్రూ సక్సెస్ ఫర్ మీ టుడే థ్యాంక్ యూ అలాగే ముఖ్యంగా నా లైఫ్లో ఎప్పుడూ ఇన్ని మీడియా సమావేశాలు కానీ ఎప్పుడు చేయలేదు ఇట్ ఈస్ నాకు నిజంగా చెప్పాలంటే నాకు హార్డ్లీ అబౌట్ మనీ ఎంతసేపు నాకు మనీ పోగొట్టుకోవడం తెలుసు కానీ ముఖ్యంగా ఈ సినిమాతో సహా బట్ ఏ నేనే నమ్మానంటే ఒక భారతీయ ఒక ఒక రీజనల్ సినిమాని ప్యాన్ ఇండియా సినిమాకి చేయగలమనేది ఒక నిర్మాతకి నిలబట్టు నాకు చాలా బాధ్యత అనిపించింది ఆయన నలిగారు కష్టపడ్డారు ఇబ్బంది పడ్డారు సో అలాంటి ఆయన కష్టం వచ్చినప్పుడు ఇట్ ఈస్ నాట్ అబౌట్ రెమ్యుండేషన్ డబ్బులు వస్తాయి పోతాయి ఇష్యూ కాదు కానీ మనుషుల్ని డబ్బులు వస్తాయి పోతే కానీ మనుషుల్ని మమతల్ని కోల్పోతే తిరిగిరా అది నా విలువ బాగా తెలుసు నాకు సో మనస్ఫూర్తిగా మీ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీరే కదమ్మా యాక్ట్ చేసిన దాంట్లో యాక్చువల్ అది మీరే చేశారు కదా చాలా చాలా బాగా చేసి బాగా ఇబ్బంది జుట్టు లాగి ఉంటాడు కదా ఎక్కువ అతను దుర్నాధుడే యా యా Please, please come here, we'll wow. take a please. please come on, please, please come on, please come on to the stage. Yeah. Come. Come, come. Revita Garu, please welcome. கஃன் அட்ளி போய் அலேப்பா ஜேஜ் இது பைட்டில் கொடுக்கணும் நியூக்கியா கார்க்கு பிரத்யேக நியூக்கியா ப்ளீஸ் சரி சரி சார் ப்ளீஸ் யுவர் பார்ட் ஆஃப் ப்ளீஸ் சார் మనకి ఐ ప్రిఫర్ లిట్ హ్యూమర్ హ్యూమా నాకు ఇట్లాగా అంటే చాలా మంది సక్సెస్ కొట్టేసి ఇలాగా బిగించి ఇట్లా ఉంటుంది నాకు అంత ఊపిలేదు అలాగే ఏదన్నా ఫిలిం బాగా అయిపోతే కుంగిపోయి ఇట్లా సీరియస్ నాకు రెండు చేయలేను నేను అలాగే నేను ఓడిపోయినప్పుడు టూ థౌసండ్ నైన్టీన్లో అందరూ నాకు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అసలు వీడు ఎలా ఉంటాడు చూద్దామని అంటే వీడు ఎంత పడతాడు అనేది నేనేమనుకుంటానంటే ఎక్కడో చిన్న ఊళ్ళలో పెరిగి మనం యాక్టర్ అవ్వడమే పెద్ద అనుకుంటే హిట్టు హిట్ దాని అది కూడా పోయి ఇప్పుడు పార్టీ పెట్టాము ఓడిపోయాం నాకు అది పెద్ద సక్సెస్ అనిపిస్తే ఐ ట్రూలీ ఎంజాయ్ మై జర్నీ ఇట్స్ నాట్ అబౌట్ సక్సెస్ ఎస్ ఒక అడుగు ముందుకు వేస్తున్నావా లేదా అనేది అలా అడుగు ముందుకు వేసుకుంటే వెళ్తేనే కదా ఈ రోజున కూర్చొని డిప్యూటీ సీఎంగా మీది మీ ముందుకు వచ్చాను అందుకనే ఏంటంటే ఇది నాకు చాలా అందరు చాలా సీరియస్గా తీసుకుంటారు సక్సెస్ని నాకు అసలు నాకు అట్లా అనిపించదు అదే జీవితాన్ని సీరియస్గా తీసుకుందాం బంధాలను సీరియస్గా తీసుకుందాం మానవత్వాన్ని సీరియస్గా తీసుకుందాం అందుకే మనస్ఫూర్తిగా నాకు ఈ అవకాశం ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఎస్పెషలీ ఫర్ ఆల్ అవర్ మీడియా ఫ్రెండ్స్ అండ్ సీనియర్ జర్నలిస్ట్ మీడియా హౌసెస్ ప్రతి ఒక్కరికి మీ యాజమాన్యానికి టు ఆల్ ఓవర్ అవహర అలాగే మిమ్మల్ని కెమెరామెన్ అంటాం నాకు ఇంకేదో పద నేను ఎత్తుకుతున్నాను లేదు కదా పాప మీరే ఫర్ అవర్ కెమెరామెన్స్ అదే ఏమవుతుందంటే ఇట్ ఈస్ ఇప్పుడు నేను అంతా పొద్దున్న ఎవరితో మాట్లాడుతూ ఉంటే వాడే సోషల్ మీడియా మాట్లాడుతుంటే సోషల్ మీడియాలో ఎందుకు ఎక్కువ ఉండరు అది మాట్లాడుతుంటే ఆమె రిలెక్టెడ్ గైడ్ టు టు సోషల్ మీడియా నాకు అస్సలు ఇష్టం ఉండదు టూ థౌజండ్ సిక్స్టీన్లో ఎప్పుడు సెవెంటీన్ వచ్చాను అది ఏంటంటే సోషల్ మీడియా సంథింగ్ విచ్ ఇది ఎక్స్ట్రీమ్ లవ్ ఆర్ ఎక్స్ట్రీమ్ హేటెడ్ ఈ ఆసోలేట్ అవుతూ ఉంటుంది దెర్ ఇస్ నో బ్యాలెన్స్ మనం ప్రత్యేకించి నేను కోరుకునేది ఏంటంటే వెన్ ఇట్ ఈస్ అ సోషల్ మీడియా దెర్ ఇస్ ఎన్ ఆఫ్ హెట్రెడ్ ఎక్కడ చూడండి భాష మీద కొట్టుకుంటారు లాంగ్వేజ్ మీద కొట్టుకుంటారు ప్రాంతీయుత మీద కొట్టుకుంటారు అరే ఇది విఆర్ ఆల్ హ్యూమన్స్ బై ద ఎండ్ ఆఫ్ ద డే హార్డ్లీ వీ విల్ లీవ్ ఫర్ హండ్రెడ్ ఇయర్స్ నిండు నూరేళ్ళని వందేళ్ళు తిప్పి కొడితే అలాంటిది మనం కొట్టుకుంటా తిట్టుకుంటా భాషల మీద తిట్టుకుంటా నా ఉద్దేశం ఏంటంటే లెట్ అస్ బీ హ్యాపీ లెట్స్ బీ బీ జాయిఫుల్ గొడవలు ఉంటాయి కానీ మరీ చచ్చి మన మనం చంపేసుకున్నంత తిట్టేసుకున్నంత గొడవలు కాకుండా లెట్స్ నాట్